చదివింది ఇంటర్, డిగ్రీ, బీటెక్. కానీ పేరు ముందు డాక్టర్ తగిలించుకున్నారు. పేరు చివరన ఎంబీబీఎస్తో పాటు స్పెషాలిటీ కోర్సులను జత చేశారు. అంతేనా, క‌ర్నూలు, ఆదోని పట్టణాల్లో దర్జాగా వైద్యం చేసేస్తున్నారు. వీరిచ్చే మామూలు మత్తులో పడి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆసుపత్రికి తాత్కాలిక అనుమతి కూడా ఇచ్చేశారు. అయితే తాజాగా ఆ ఆసుపత్రిని ఒకచోటు నుంచి మరొక చోటికి మార్పు చేయడంతో వారి బండారం బయటపడింది. విజిలెన్స్ అధికారులు రెక్కి నిర్వహించి ఏకకాలంలో క‌ర్నూలు, ఆదోనిలోని ఆసుపత్రుల్లో దాడులు నిర్వహించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
క‌ర్నూలు చెందిన Narendra alias doctor Nagendra Prasad BTech చదివి గతంలో హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ కార్యాలయంలో పనిచేశాడు. అక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చే నగదు చూసి బాగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. కర్నూలులో జేపీ చిల్డ్రన్స్ హాస్పిటల్ ఏర్పాటు చేసి తాను డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ అని, ఇంటర్ చదివిన తన భార్య జ్యోతిని ఎంబీబీఎస్, డీసీహెచ్ అని పేర్కొన్నాడు. కర్నూలులో మరోచోట ఆదోనిలో విజయగౌరి పేరుతో ఆసుపత్రులు ప్రారంభించాడు. ఒకదానిలో డిగ్రీ చదివిన తన బామ్మర్ది రఘుని డాక్టర్ రాఘవేంద్ర ఎంబీబీఎస్ ఎండీగా మార్చాడు. జిల్లాలో కొందరు ఆర్ఎంపీలతో కుమ్మక్కై వారి ద్వారా తమ ఆసుపత్రులకు రోగులను రప్పించి దోచుకునేవాళ్లు. ఆర్ఎంపీ ఒక రోగిని వీరి ఆసుపత్రికి రిఫర్ చేస్తే 60% కమిషన్లు ముట్టజెప్పేవారు. ఈ ఆసుపత్రులపై ఫిర్యాదులు రావడంతో విజిలెన్స్ అధికారులు నిఘా ఉంచారు. మంగళవారం కర్నూలులో హోంగార్డులు శ్రీకాంత్, తిప్పయ్య విజయగౌరి హాస్పిటల్కి వెళ్లారు. శ్రీకాంత్ తనకు తల తిరుగుతోందని 150 రూపాయలు చెల్లించి ఓపీ తీసుకున్నాడు. నర్సు వచ్చి బీపీ చెక్ చేసి నార్మల్గా ఉందని చెప్పింది. శ్రీకాంత్ మణికట్టు పట్టుకుని డాక్టర్ రాఘవేంద్ర పరీక్షించాడు. కడుపు నొప్పిగా ఉందనగానే స్కానింగ్తో పాటు రక్త పరీక్షలు చేయాలని చెప్పాడు. డబ్బులు తెచ్చుకోలేదని చెప్పడంతో మందులు రాసిచ్చి పంపించారు. అలాగే ఆదోనిలో డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ వద్దకు హోంగార్డ్ నాగరాజు వెళ్లాడు. కళ్ళు తిరుగుతున్నాయి, కడుపు నొప్పి ఉందని చెబితే అతనికి సెలైన్ పెట్టి డబ్బులు గుంజారు. హోంగార్డులకు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఆధారంగా మధ్యాహ్నం నుంచి విజిలెన్స్ అధికారులు స్థానిక పోలీసుల సహకారంతో దాడులు చేపట్టి ఆసుపత్రులను సీజ్ చేసి నిందితులను అరెస్ట్ చేశారు.
సన్ ఆఫ్ జయరామ్ అని ఉంది. ఇతను ఒక BTech student, EEE BTech చేశాడు. ఎమ్మిగనూరు సెయింట్ జాన్స్ కాలేజీలో, Saint John's College of Engineering ఎమ్మిగనూరులో BTech చేశాడు. బీటెక్ చేసిన తర్వాత హాస్పిటల్ బస్ స్టాండ్ ఎదురుగా కర్నూలులో ఒకటి ఎస్టాబ్లిష్ చేశాడు. అది రన్ అవుతుంది ప్రజెంట్ కూడా. అక్కడ వాళ్ళ బావమరిది ఉంటాడు, బావమరిది ఉండి హాస్పిటల్ నడిపిస్తారు. ఇక్కడ వచ్చేసి 3 months back అంటే ఈ ఇయర్ 2017 మార్చిలో విజయగౌరి హాస్పిటల్ అని ఆదోన్లో ఒకటి ఓపెన్ చేసి ఇతనే ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. వచ్చిన పేషెంట్స్కి ఇతనే ట్రీట్మెంట్ చేస్తాడు, ఇతనే స్కానింగ్ చేస్తాడు, ఇతనే సర్జరీస్ చేస్తాడు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను నకిలీ డాక్టర్ అని తెలిసింది. అతను క్వాలిఫైడ్ కాదు. సో మిగతా రిమైనింగ్ డిపార్ట్మెంట్స్తో కలిసి లీగల్ యాక్షన్స్ అతని మీద ఇనిషియేట్ చేయబోతుంది.
కర్నూలు, ఆదోన్లోని ఆసుపత్రులకు తాత్కాలిక అనుమతులే తప్ప ఎలాంటి అనుమతులు లేవు. అయినా అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్తో పాటు ఎక్స్రే, డయాగ్నోస్టిక్ ల్యాబులను ఏర్పాటు చేస్తున్నారు. రోగులకు అన్ని పరీక్షలు చేసినట్లు నివేదికలు ఇచ్చి నొప్పి నివారణ మందులు, యాంటీబయాటిక్స్, విటమిన్స్ మందులు ఇచ్చి డబ్బు వసూలు చేస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ why Narasimhulu విచారణలో తేలింది.
ఇవి bulletin updates. Keep watching Gemini News. నమస్తే.